Audio Jungle. Audio Jungle.
Hello అండి, welcome back with another vlog. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే 31st special అనమాట. స్పెషల్ ఏంటంటే మొగలాయి చికెన్ అయితే ట్రై చేస్తున్నాం అనమాట మేము ఫస్ట్ టైం. సో ఎట్లొస్తుంది ఏంది అన్నది లాస్ట్లో చెప్తాను, లాస్ట్లో రివ్యూ అయితే ఇస్తాను. అండ్ దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఇక్కడ ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. మీకు అన్నీ చూపిస్తాను. And hi.
Hi.
So ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంగ్రీడియంట్ వచ్చేసి చికెన్ అయితే వాష్ చేసి అయితే పెట్టుకున్నాము. నెక్స్ట్ అయితే ఆనియన్, గార్లిక్, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, కాజు, అట్లాగే ఫ్రెష్ క్రీమ్ తీసుకున్నాము. అండ్ ఆల్ చీజ్ అనమాట, చీజ్ అండ్ బటర్, అట్లాగే కొంచెం గరం మసాలా, బగారా కూడా తీసుకో. సో ఇప్పుడైతే స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాము. ఆయిల్ వేయమ్మ కొంచెం కొంచెం అయితే ఆయిల్ చాలు. సో ఇప్పుడు ఏంటంటే అన్నీ ఒకసారి వేయించేసుకొని మనం ఫైన్ పేస్ట్ అయితే చేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ అయితే నేను ఈ హోల్ స్పైసెస్ అయితే వేసేస్తున్నాను. ఇవి కొంచెము చిటపటలాడిన తర్వాత ఇది కాజు అయితే వేసాం. కాజు కొంచెము ఆయిల్లో ఫ్రై అయితే మంచిగా ఉంటుంది కాబట్టి గార్లిక్ వేయాలా?
ఫస్ట్ గార్లిక్
ఓకే. చిటపటలాడుతున్నాయి గాయస్. నెక్స్ట్ అయితే వెల్లుల్లి అయితే వేసేద్దాము.
కరివేపాకు వేసుకున్నా.
నెక్స్ట్ కాజు కూడా వేసేస్తున్నా. దాని తర్వాత పచ్చిమిర్చి, ఒక 5 పచ్చిమిర్చి అయితే తీసుకున్నా.
అట్లా భయపడతారా?
భయపడతారా అంటారు, నీ మీద పడుతుంది, భయపడరా? 4 స్పూన్లు వేసేసాను. ఆనియన్స్ కూడా వేసేస్తాను. టమాటో
వద్దు, అన్నీ స్వీట్ స్వీట్ అవన్నీ మొత్తం అంటారు.
అయ్యా. సో ఇవైతే మంచి ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనం మూత అయితే పెట్టేద్దాం దీని మీద.
యాక్చువల్గా నేనైతే ఏం ప్లాన్ అయితే చేసుకోలేను అనమాట. సో ఇట్లా Chicken curry చేసుకుందాము అని చెప్పి, సో రొటీన్ చికెన్ అయిపోతుందని చెప్పి ఇట్లా మొగలాయి కర్రీ చేసుకుందామని అనుకుంటున్నాము. సో అందుకే ట్రై చేస్తున్నాం అనమాట.
రేపు థర్స్డే మేము తినది, అందు గురించి టుడే
అండ్ ఇంకొకటి ఏంటంటే రేపు ఫస్ట్ కదా, రేపు వచ్చేసి థర్స్డేనే వస్తుంది అనమాట. సో అందుకే రేపు అయితే నేను నాన్ వెజ్ అయితే తిన్నాను. సో అందుకే 31st night అందుకే చికెన్, అదే మొగలాయి చికెన్ అయితే చేస్తున్నాం అనమాట. అండ్ ఇందులో మన మొగలాయి చికెన్లో కారం అయితే యాడ్ చేయరు, బట్ మాకైతే స్పైసీగా ఉంటేనే నచ్చుతుంది. ఆ పచ్చిమిర్చి అంతా కొంచెం స్పైసీనెస్ తగ్గుతుంది అని చెప్పి మేమైతే కారం అయితే వేస్తున్నాం అనమాట. అండ్ ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఫ్రెష్ క్రీమ్ అండ్ అయ్యో ఫ్రెష్ క్రీమ్, చీజ్ అయితే వేయరు. చీజ్ ఎన్ని తీసుకున్నాం అయినా మనము?
కొంచెం
చీజ్ వేయరు గాయస్, వేయము కదా.
కొంచెం ఒక టీ స్పూన్.
సరే తెచ్చినందుకు ఏదో కొంచెం వేసేసాము. And butter. So ఇప్పుడైతే ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. అండ్ ఇందులో మనము కొంచెము పసుపు, ఉప్పు కూడా వేసేస్తే అయిపోతుంది. వేసేసి అయిపోతుంది.
ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు, అది దాంట్లో వేద్దాం. మీట్ నాన్ వెజ్ వేసేస్తే, చికెన్ వేస్తే బెటర్.
అంటే వేసామా? నాన్ వెజ్లో వేస్తే కూడా ఏంటంటే ముక్కలకు అనేది పట్టుకుంటుంది కాబట్టి సో అప్పుడే అయితే వేసేద్దాము. అండ్ మేము ఇక్కడ వచ్చేసి కేజీ చికెన్ అయితే తీసుకున్నాం అనమాట కదా. కిలో తెచ్చినావా?
కేజీకి ఎక్కువ ఉంది.
అంటే మేము ఒక్కలమే తినము. ఆగు కొంచెం సేపు. అంటే మీరు అనుకోవచ్చు ఇంతింత ఇద్దరే తింటారా అని చెప్పి, మేము ఒక్కలమే తినాం గాయస్. ఈయన ఫ్రెండ్స్ ఉంటారనమాట, వాళ్ళతో అయితే షేర్ చేసుకుంటాడు. సో ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోతే మంచిగా ఫ్రై అయితే అయింది. ఇంకొంచెం ఫ్రై చేద్దామా? చాలా
కొంచెం ఇంకా బ్రౌన్ కావాలి.
ఇంకొంచెం ఫ్రై చేద్దాము. సో ఇప్పుడైతే కొంచెం టేస్టింగ్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాము. సో ఎప్పుడన్నా ఒకసారి అయితే ఓకే. సో మంచి కలర్ వచ్చింది.
చాలు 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 చాలు.
సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇందులో వేసేసి చల్లారుతాం. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ అయితే వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం బటర్ అయితే వేసుకుందాం మనము. సో ఈ బటర్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము ఆనియన్స్ అయితే వేసుకుందాము. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా కొంచెం వేసుకున్నాము.
కొత్తిమీర పుదీనా కాదు, కరివేపాకు పుదీనా.
సారీ, కరివేపాకు, పుదీనా ఇవి ఫ్రై అవ్వాలి మంచిగా.
ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్స్ చేయాలి. సో ఇప్పుడైతే చికెన్ అయితే వేసేసుకుందాము. ఇప్పుడు మనము
రామా
ఇప్పుడు ఇది మిక్సీ అయితే చేసుకుందాము. పెట్టేసి కొంచెం ఇప్పుడు ఇందులో కొంచెం కర్డ్ అయితే యాడ్ చేసుకుందాము. కొంచెం చాలా
చాలు చాలు.
పెట్టి ఫైన్ పేస్ట్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు చికెన్ ఆల్మోస్ట్ కొంచెం ఉడికింది. సో ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, తగినంత కారం అయితే తీసుకుందాము. ఇందులో చెప్పు 2 స్పూన్స్ కారం అయితే వేసిన, సాల్ట్,
అది వీడియోలో పాజ్, అది ఫ్లైట్ మోడ్ వేసిన వర్ష, ఆగు ఒక నిమిషం.
ఆఫ్. ఇప్పుడు కొంచెం చికెన్ మసాలా మధ్యలో పెట్టి, నువ్వు మిండ మధ్యలో పెట్టి.
నువ్వు క్రాస్ అంటే నేను కరెక్ట్.
ఇదేమో గరం మసాలా, కొంచెం గరం మసాలా. సో ఇప్పుడైతే కొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకుందాము. సో ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఇదైతే వేసేసుకున్నాము. ఇంద చూపి మంచి మధ్యలో ఊపకు, చూస్తుంటేనే నోరు ఊరుతుంది.
కొన్ని వాటర్ అయితే పోసుకున్నాము. ఇట్లా ఇంకొన్ని పోద్దామా వాటర్? చాలా
చాలు చాలు.
కొంచెం పోద్దామే, గ్రేవీ ఉండాలి కదా కొంచెం. నువ్వు ఇంద చూడే ఫోన్లో. సో ఇంకొన్ని వాటర్ పోస్తున్నా నేనైతే. చాలు. సో ఇప్పుడు ఇందులో కొంచెం ఫ్రెష్ క్రీమ్ అయితే వేసాము. కొంచెం లెమన్, కొంచెం కొత్తిమీర, కొంచెం బటర్ అయితే వేస్తున్నాం, కొంచెము ఇది చీజ్,
చీజ్ చాలు. పట్టుకో, పై పడ్డది కొంచెం.
కొంచెం కస్తూరి మేతి.
ఇక ఫైనల్గా Mughlai chicken curry అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా చపాతీలు కూడా చేసేసినాను అనమాట కొన్ని. అండ్ ఇప్పుడు వచ్చేసి టేస్టింగ్ టైం అనమాట.
సో ఇప్పుడైతే యమ్మీ చికెన్ Mughlai కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో టేస్టింగ్ టైం అన్నమాట. ఇప్పుడు ఆనియన్, లెమన్, చపాతీ కూడా చేసిన కొన్ని చపాతీ కర్రీ. ఇక్కడ బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది. నాకు కొంచెం సో ఇప్పుడైతే టేస్టింగ్ టైం అన్నమాట. దగ్గర వేడి వేడిగా ఉంది. సూపర్ ఉందన్నమాట.
సూపర్. ఆనియన్
టేస్ట్ అయితే అదిరిపోయింది అనమాట. సో ఫస్ట్ టైం మేమైతే ట్రై, మంచి పెట్టు
నీ ప్లేట్ కనిపిస్తలేదు.
ఏం కాదు. సో ఫస్ట్ టైం మేమైతే ట్రై చేసినాం అనమాట. సో టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. సో ఈ విధంగా మీరు కూడా ట్రై చేసుకోండి. రొటీన్ చికెన్ కాకుండా ఈ విధంగా చేసుకుంటే యమ్మీ ఉంటుంది అనమాట. ఇప్పుడు రైస్తో టేస్ట్ చేసాం. నేను అనుకున్న చపాతీలకే బాగుంటుందేమో అనుకుని, బట్ రైస్కి కూడా మస్తు ఉందన్నమాట. Bagara rice, bagara rice, Mughlai chicken curry, chapati, మంచిగా 31st దావత్ అయితే super ఉందన్నమాట.
31st December 31st special.
సో అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు. సో అందరికీ అయితే happy new year అండి.
Yeah, 31st అందరికి advance happy new year.
Happy new year. So ఇంతే అండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. And don't forget to subscribe our channel Shalini Mahesh. And మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తాము. అండ్ thank you అండి. Bye bye.
Bye.